నమస్తే అండి. I'm doctor Lasya Sai Sindhu. నేను మీ E N T surgeon and neurotologist. Neurotologist అంటే vertigo మరియు బ్యాలెన్స్ డిసార్డర్ స్పెషలిస్ట్ అండి. సో ఫస్ట్ vertigo అంటే ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలండి. vertigo అంటే పెద్ద డిసీజ్ అలా కాదండి. vertigo అంటే సిమ్టమ్, అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని మనం సిమ్టమ్ అంటాం. సో vertigo అంటే కళ్ళు తిరగడం, బేసిక్గా vertigo కిందకు వస్తుందండి. కానీ కొంతమందిలో ఏంటంటే కళ్ళు తిరగకపోయినా తల బరువుగా ఉండడం, బాగా తలనొప్పి రావడం, వీటన్నిటి వల్ల కూడా కొన్ని వెస్టిబులర్ మైగ్రేన్ are వేరే కండిషన్స్ ఉంటాయండి. దీన్ని కూడా vertigo కిందకి వేస్తాము, బట్ యాజ్ పర్ సే దీంట్లో తిరగటం ఉండదన్నమాట. సో ఏంటంటే బట్ ఇన్ జనరల్గా మనం మాట్లాడుకోవడం మాట్లాడుకున్నట్టయితే vertigo అంటే ఇలా కళ్ళు తిరిగే ప్రాబ్లమ్ని జనరలీ vertigo కింద చెప్తామండి. సో కళ్ళు తిరగటం అనేది వేరియస్ రీజన్స్ వల్ల రావచ్చండి. అది మీ తల వల్ల అవ్వచ్చు, లేదా బ్యాలెన్స్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వల్ల అవ్వచ్చు. బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మీకు విపరీతంగా కళ్ళు తిరగటం, అసలు లెగలేకపోవడము, దీంతో పాటు మూతి వంకర పోవడము, కాళ్ళు చేతుల్లో వీక్నెస్ రావడము, ఇవన్నీ జరుగుతాయండి. అండ్ దీంట్లో వామిటింగ్ కూడా ఎలా ఉంటుందంటే ప్రొజెక్టైల్ వామిటింగ్, అంటే ఇలా వాంతి చేస్తే అంత దూరం వెళ్ళి పడుతుంది. ఇవి టిపికల్ ఆఫ్ స్ట్రోక్ అండి. సో ఇలా కాకుండా ఒకవేళ బ్యాలెన్స్కి సంబంధించిన ప్రాబ్లంలో కనుక మీకు vertigo వస్తే అక్యూట్ ఎపిసోడ్లో కొంతమందికి బాగా కళ్ళు తిరగడం, వాంతులు అవ్వటం, ఈ వాంతులు అంత దూరం ఏం పడవండి, జనరల్గా వామిటింగ్స్ అవుతాయి, బాగా డీహైడ్రేషన్, భయపడం భయపడటం, యాంగ్జైటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ కండిషన్స్లో. అండ్ కొన్నిసార్లు అక్యూట్ కండిషన్స్లో చాలా సివియర్ అయినప్పుడు హాస్పిటలైజ్ అవ్వాల్సి వస్తుంది హైడ్రేషన్ కోసం. బాగా వామిటింగ్స్ అయి డీహైడ్రేట్ అవుతారు కాబట్టి హైడ్రేషన్ అవసరం పడుతుంది. And acute conditions usually vestibular neuritis వల్ల అవుతుందండి. వెస్టిబులర్ న్యూరైటిస్ అంటే ఈ బ్యాలెన్స్కి సంబంధించిన నరంలో ఇన్ఫ్లమేషన్, మోస్ట్లీ వైరల్ అటాక్ తర్వాత అవుతుందండి. అంటే జలుబు, దగ్గు, జ్వరాల తర్వాత ఇలా అవ్వడం అనేది జనరల్గా చూస్తాము. అండ్ దీంట్లో ఏంటంటే త్రీ డేస్ వరకు కూడా బాగా సఫర్ అవుతారండి. ఆఫ్టర్ త్రీ డేస్ డిసీజ్ డెఫినెట్గా సబ్సైడ్ అవుతుంది. vertigo డిసీజ్ అనేది ప్రాణాంతకమా అని చాలామందికి డౌట్ వస్తుందండి. డెఫినెట్లీ vertigoలో మీ లైఫ్కి ఎటువంటి రిస్క్ ఉండదండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే పూర్తిగా సెట్ అయిపోతుంది. అండ్ vertigoకి సంబంధించిన టెస్ట్ల గురించి అడిగారండి. vertigoలో చాలా రకాల టెస్ట్లు ఉంటాయండి. ముందుగా చూసినట్టుగా అయితే సి వెంప్, ఓ వెంప్ అని క్యాలోరిక్ టెస్టింగ్ అని ఇవన్నీ చాలా ఎక్- ఆ, ఉండేవండి. బట్ ఇప్పుడైతే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిందండి. దాంట్లో బేసిక్గా మీకు విఎన్జి అండ్ వీహిట్ అని ఉంటాయండి. విఎన్జి అంటే వీడియో నిస్టాగ్మోగ్రఫీ. ఎలా ఈసీజీ అంటే మన హార్ట్కి ఎలా గ్రాఫ్స్ వస్తాయో, విఎన్జి అంటే ఈ బ్యాలెన్స్కి సంబంధించిన ప్రాబ్లంలో ఏదైనా ఏ నరం ఎఫెక్ట్ అయింది అండ్ లేదా ఎంత ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంది, ఇలాంటివన్నీ కూడా మనకి విఎన్జిలో తెలుస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి వీహిట్. వీహిట్ అనేది ఇంకా అడ్వాన్స్ టెస్ట్ అండి. దీంట్లో టిపికల్గా బీపీపీవి అనే కండిషన్లో రాళ్ళు లేదా ఏ కెనాల్లోకి వెళ్తున్నాయి అన్నది తెలుస్తుందండి. అండ్ వెస్టిబులర్ సిస్టంలో కూడా ఏ కెనాల్లో వీక్నెస్, పెరసిస్ అంటాం, వీక్నెస్ ఉంది అన్నది కూడా మనకి డెఫినెట్గా వీహిట్లో తెలుస్తుందండి.